హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వ్లాగ్ ఏంటంటే, మా Bubby వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే పావులాట ఆడుతుండ్రు. ఎప్పుడు నాతో ఆడుతుండే కదా, ఈరోజు వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుతుండ్రు. ఏమేం చేస్తుర్రో అడుగుదాం వాళ్ళని, అడిగి వాళ్ళతోనైతే మాట్లాడదాం. ఇగో ఈమె వచ్చేసి ధన్సిక, Bubby వాళ్ళ క్లాస్మేట్. వచ్చేసి Bubby వాళ్ళ క్లాస్మేట్ ఫ్రెండ్. హాయ్ చెప్పు ధన్సిక. ఇక ధన్సిక వాళ్ళ అక్క రిషిక, హాయ్ చెప్పు. Bubby, నువ్వు కూడా హాయ్ చెప్పు. ఏం ఆడుతుర్రు మీరు ముగ్గురు కలిసి?
మేము పావులాట.
పావులాట ఆడుకుంటురా? ఏం చేస్తున్నావు నువ్వు?
నేను పప్పు చారు చేస్తున్నా.
ఈమె పప్పుచారు చేస్తుంది. నువ్వేం చేస్తున్నావు?
దొండకాయ.
దొండకాయ. నువ్వు ఖాళీ కూర్చున్నావా? నిన్నేం వండనిస్తలేరా? అయ్యో, మరి ఈమెకు కూడా ఇవ్వచ్చు కదా, వండుతుంది కదా ఏమన్నా. ఇక దీని మీద వండుకో నువ్వు, ఇక స్పూన్లు ఉన్నాయి కదా, వండుకో. నువ్వేం కూర చేస్తావు?
నేనా?
ఆ.
బెండకాయ.
ఈమె పప్పు, ఆమె టమాటా చట్నీ, బెండకాయ.
నేను
చేయండి, దబ దబ వేయండి. గట్టి మాట్లాడు. ఓ బబ్బమ్మ, ఎక్కడ చేస్తున్నావు? మంచిగా పెట్టు. అంత దగ్గర కూర్చో, మంచి ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టుకో. ధన్సిక, మీ ఇద్దరు క్లాస్మేట్ కదా, Bubby మంచిగా ఉంటుందా నీతోని? ఉంటుందా? రాసుకుంటుందా మంచిగా, ఏడుస్తుందా ఊకే?
రాసుకుంటా మంచిగా.
నువ్వు ఏడుస్తావా, Bubby ఏడుస్తుందా? ఎవరు ఏడుస్తారు? నువ్వు ఏడుస్తావా?
నేను ఏడిస్తే ఈమె.
ఆహా, నువ్వు ఏడుస్తావు, ఆమె ఏడుస్తా, ఆమె ఏడుస్తా, నువ్వు ఏడుస్తారా? ఇద్దరు ఏడ్చుకుంటారా? హోంవర్క్ చేస్తారా మరి మంచిగా? క్లాస్ వర్క్ మంచిగా రాస్తారా? టీచర్ గుడ్ వేస్తుందా మరి మీ ఇద్దరికి? ఒకటే బెంచ్లో కూర్చుంటారా? తింటుందా Bubby క్లాస్లో తింటుందా, ఏడుస్తుందా?
తింటది.
తింటుందా? ఆమె చేత తింటుందా, టీచర్ తినిపిస్తుందా ఏమన్నా?
టీచర్ తినిపిస్తుంది.
నీకు?
మా అక్క. ఆయమ్మ తినిపిస్తుంది.
ఆయమ్మ తినిపిస్తుందా? మీ ఇద్దరు అయితే మీ ఇద్దరు చేతులతో అయితే తినరు, తినిపియాలి మీరు.
మమ్మీ, నేను కొంచెం తిన్నాను.
కొంచెం.
కొంచెం తింటా.
నువ్వు కూడా కొంచెం తిన్నాక ఆయన నుంచి ఆయమ్మ వచ్చి తినిపిస్తుందా? అయ్యా ఫ్రెండ్స్, ఇద్దరు అయితే క్లాస్మేట్స్ కదా. ఇప్పుడు ఈ Bubby ఏబిసిడీలు మంచిగా చెప్తుందా, ధన్సిక ఏబిసిడీలు మంచిగా చెప్తుందా, ఇద్దరిని అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఏబిసిడీలు చెప్పమ్మా ధన్సిక, వచ్చా? చెప్పు, ఎంతవరకు వచ్చు?
A B C D E F G K L M N P Q R S T.
అంతేనా?
ఏంది, ఎలిఫెంటా?
ఎలిఫెంట్ అంటే ఇంకేమో నేర్చుకోవాలి ఇంకా ధన్సిక. ముందు అంగన్వాడీలో ఉండే, ఇప్పుడు ఈ స్కూల్కి పోయింది.
అప్పుడే.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు ABCD.
A B C D E F G H I J K L M N P Q R S T U V W X Y and Z.
ఆమె అగో ఏమో చేస్తుండు చూడు Bubby గాడు. ఏం చేస్తున్నావు?
ఆయిల్ పోస్తుందంట.
అదే
అంత పెద్ద బకెట్లో ఆయిల్. గ్రేట్. టిఫిన్ బాక్స్ పెడుతున్నావు దాని చికెన్ మీ స్కూల్ తీసుకోవా? మరి నాకు చాయ్ పెట్టియరా జర, ఎవరన్నా చాయ్ పెట్టింది నాకు.
పెట్టిస్తాను, పెట్టిస్తా.
ముగ్గురు పెట్టింది.
ఇంకా
మేము మా Bubby గాడు అయితే బకెట్లోనే పోయించింది చాయ్. ఈమె కప్పులు ఇచ్చింది. నువ్వేం చేస్తావు? నువ్వు కుక్కర్లు ఇస్తావా? ఆమె కుక్కర్ పెట్టి ఇక కప్పులు ఇచ్చి 3 కప్పుల చాయ్ ఇప్పుడు నేను తాగాలి ఇది. మరి బిస్కెట్లు ఏవి?
మొత్తం తాగాలి.
నాకు బిస్కెట్లు కావాలి.
బిస్కెట్ల.
మరి బిస్కెట్లు నేను చాయ్ తాగా. ఇక బిస్కెట్లు కట్టెలు
ఇంకో
నువ్వు అద్దుకొని తినాలా?
తీసుకో.
పోయేమో. ఇక చూడు, రెండు రెండు ఇచ్చిర్రు అందరు. ఇలా అద్దుకొని.
ఎవరో ఏమేమి వండుతురు అసలు?
నువ్వేం కూర వండుతున్నా?
టమాటా పప్పు చారు.
ఏ పప్పుచారు చేస్తుంది. ఈమె దొండకాయ అని చెప్పింది.
కాదు, అది రేపు వండినా.
నిన్ను వండినా అంట. ఇప్పుడు ఏం వండుతున్నావు మరి?
నేనా?
చెప్పు. టమాటా కూర. నువ్వు?
బెండకాయ.
బెండకాయ. నువ్వు?
పప్పు చారు.
పప్పు చారు. జల్ది జల్ది చేయండి మరి, నాకు ఆకలి అవుతుంది. అబ్బా దబ్బా అన్నం వండుండి, కూర వండుండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీళ్ళు పాలట ఆడిరు కదా, ఇప్పుడు చైర్ గేమ్ కావాలంటే అయితే చైర్ చిన్నది ఉంది కదా, ఇద్దరికి సెట్ అవుతుంది చైర్ గేమ్ అయితే పెడుతున్నా. ఇక్కడ నుండి నేను స్టార్ట్ అంటే ఉరకాలి, స్టాప్ అనగానే చైర్లో కూర్చోవాలి. ఎవరు గెలుస్తారో చూద్దాం.
నేను గెలుసా.
1 2 3 స్టార్ట్.
2 3.
ఇవ్వండి. స్టాప్. ఇద్దరు కూర్చుర్రు.
నేనే విన్.
ఎవరు విను?
నేనే విన్.
చూసిరు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇద్దరు అయితే చైర్ మీద కూర్చురు కదా, మళ్ళీ ఇంకోసారి అయితే పెడదాం. ఇప్పుడు ఎవరు విన్ అవుతారో చూద్దాం. ఏ ఆగుండి.
నేనే విన్ అవుతా.
ఏ
నేనే విన్. నేనే విన్.
ఏ 1 2 3 start go. Run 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 చేయండి. రన్ రన్. ఏ దొబ్బుకోవద్దు, కింద పడతారు. రన్. ఏ దొబ్బుకోవద్దు, మెల్లగా మెల్లగా ఉండి. Run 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 run. అయితే పరిగెత్తుంది అయితే ఇంకా తిరగండి తిరగండి. Run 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 run. Stop.
ఇప్పుడైతే Bubby గాడు కూర్చుండు ఫ్రెండ్స్. Bubby గాడు అయితే విన్ అయింది గేమ్లో అయితే. సో ఫ్రెండ్స్, ఇప్పుడు Bubby వాళ్ళ ఫ్రెండ్ అయితే ఆడింది కదా, ఇప్పుడు వాళ్ళ ఇద్దరు అక్క చెల్లెలకి పెడదాము. అక్క చెల్లెల, ఇప్పుడు Bubby గాడు విన్ అయింది కదా, ఇప్పుడు అయితే వాళ్ళ అక్క చెల్లెలకి అయితే పెడదాం. అక్క విన్ అవుతుందా, చెల్లెలు విన్ అవుతుందా చూద్దాం ఫ్రెండ్స్.
నేనే విన్.
సరే, నేను అయితే దుంక కాదు. ఇప్పుడు నేను స్టార్ట్ అంటా, తిరగాలి. స్టాప్ అన్నప్పుడు కూర్చోవాలి. ఏ, నువ్వు తిరగద్దు ఇక. One, two, three, start. Run, run, run చేయండి, రన్ చేయండి. Run, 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 run. And Bubby, తిరుగుండి, తిరుగుండి. Run, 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 stop. అయ్యా, అక్క చెల్లెలు, అక్క మీద చెల్లెలు కూర్చుంది. వాళ్ళ అక్కనే విన్ అయింది. ఎవరు విన్ అయ్యారు? అక్క కూర్చుంది, నువ్వు కూర్చోలేము, అక్క మీద పోయి కూర్చున్నావు. సో ఫ్రెండ్స్, ఈవినింగ్ అయితే వీళ్ళు హోంవర్క్ చేసుకుర్రు. ఇంతసేపు అయితే Bubby వీళ్ళతో ఆడుకొని వచ్చింది, వీళ్ళ ఇంట్లోకి ఈమె ఆడుకొని వచ్చింది, వాళ్ళని తీసుకొని వచ్చింది. మమ్మీ పావులి పావులి అంటే పావులు ఇచ్చిన, పావులాట ఆడిరు. ఆ తర్వాత చైర్ గేమ్ పెట్టు మమ్మీ అంటే చైర్ గేమ్ పెట్టిన. చూసిరు కదా ఎవరు విన్ అయ్యారో. ఏ మంచిగా ఉందా? రోజు వస్తారా మరి మా ఇంటికి? రోజు ఒక గేమ్ పెడతా, వస్తారా రుషిక? ఇక రోజు వస్తారంట వాళ్ళైతే రెడీ గుర్రు. మా Bubby గానికి ఇట్లా ఆట కావాలి, మంచిగా ఇట్లా ఉన్నారు అనుకో, ఇక డే అంతా ఆడుకుంటారు. అసలు అన్నం తినాలి అవన్నీ ఆలోచనే ఉండదు, ఆట మీదనే ఉంటారు. ఇట్లా ఉంటే మంచిగా రోజు ఆడుకుంటారు. ఇక స్కూల్కి వెళ్ళి రాగానే హోంవర్క్ రాసుకొని జుట్లు వేసుకోవాలి, ముఖం కడుక్కోవాలి, వచ్చి ఆడుకోవాలి. రోజు ఆడుకుంటారా? సో ఫ్రెండ్స్, ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా అందరు బాయ్ చెప్పండి.
Bye friends.
మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా అందరు బాయ్ చెప్పండి.
Bye friends.
మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా అందరు బాయ్ చెప్పండి.